మన మీద అటాక్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, మన మీద అటాక్ చేసినటువంటి వ్యక్తులు ఎవరు, ఆ స్కూటీ మీద వచ్చినటువంటి వాళ్ళు ఎవరు, ఏంది అనేది క్లియర్గా రెండు నిమిషాలు మీకు వివరించిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ నేను దాని మీద ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ వీడియో చూడండి మిత్రులారా. ఇగో ఇది ఇది ఎన్ని ఎంత కరెక్ట్ ఇరవై రెండు అంటే ఎంత, పది యాభై ఐదు ఆరు నిమిషాలు ఆరు సెకండ్లకు పది గంటల యాభై ఐదు నిమిషాల ఆరు సెకండ్లకు నా కారు ఇక్కడ ఉన్నది.
పది యాభై యాభై ఐదు ఆరు సెకండ్ ఆరు సెకండ్
మన కారులో పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు, ఒక కెమెరాలు అవన్నీ పెట్టుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు ఫస్ట్ నుంచి వీడియో చూడండి, క్లియర్గా చూడండి. ఇక్కడ నుంచి రెండు స్కూటీలు వస్తుంటాయి. ఒక స్కూటీ ఏం జరుగుతున్నదో మీరు క్లియర్గా చూడండి. ఇగో ఇగో ఒక స్కూటీ వచ్చింది, ఆడొక స్కూటీ ఉంది, రెండు స్కూటీలు ఉన్నాయి. బాబు ఇది క్లోజ్ చేసుకో నరసింహ. ఇగో మీరు ఒకసారి మళ్ళీ క్లియర్గా చూడండి మిత్రులారా. ఇక్కడ నుంచి ఒక స్కూటీ వచ్చింది, ఈడొక స్కూటీ ఉంది. ఒక స్కూటీ మీద అమ్మాయి అబ్బాయి, ఇంకొక స్కూటీ మీద అమ్మాయి అబ్బాయి. ఇంకా కొంచెం క్లియర్గా కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇగో వాళ్ళిద్దరు కలిసి రెండు రెండు స్కూటీల మీద నుంచి దిగి ఒక స్కూటీ మీద ఇద్దరు అమ్మాయిలను ఎక్కించారు. ఇగో చూడండి, ఇంకొక అమ్మాయి ఎక్కుతా ఉంది.
ఇక్కడ ఎక్కుతారు.
అంటే రెండు స్కూటీల మీద అబ్బాయిలు వచ్చిర్రు, అబ్బాయిలు అమ్మాయిలు కలిసి వచ్చిర్రు, ఇద్దరిని ఒక స్కూటీ మీద ఎక్కించారు. మన కారు ఇక్కడ ఉంది, ఇంకా మన కారు మూవ్ అవ్వలే, మన కారు ఇక్కడ ఉంది. వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు మన కోసం. చూడండి, మన కారు మూవ్ అయిన దాకా వాళ్ళు అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు. మన కారు ఎప్పుడైతే మూవ్ అవుతుందో అప్పుడు ఇప్పుడు లోపల కూర్చున్నారు. ఇగో ఇప్పుడు మూవ్ అవుతున్నా కొద్దీ వాళ్ళు వస్తారు.
ఇక్కడ ఒక చిన్న విషయం కూడా చెప్పాలి శంకర్, ఒక నిమిషం. ఈ గ్యాప్లో వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, ట్రాఫిక్ క్లియర్ ఉంటుంది, కానీ వెళ్ళరు వెళ్ళరు
క్లియర్ ఉంది. మళ్ళీ అక్కడ జన వెహికల్స్ కూడా పోతలేవు.
పోతలేవు, ఖాళీ కూడా, కానీ వాళ్ళు వెళ్ళరు. టార్గెట్ నువ్వు,
అంటే నా నా కోసం వెయిట్ చేస్తూ అన్నమాట వాళ్ళు.
నీకోసం వెయిటింగ్ చేస్తున్నారు. అది కూడా ఒకటి గమనించాలి మనం.
అంటే ఇదంతా మనం ఎంత క్లియర్గా అవన్నీ సీసీ కెమెరాలు తీసి బయట పెట్టిన తర్వాత వీళ్ళకి ఇంకా లేదు అంటే ఆప్షన్ లేక, లేకపోతే ఇంకొక తిరిగి కేసులు పెట్టి మనమే ఏదో అమ్మాయిలను ఇబ్బంది పెట్టినట్టుగా కేసు పెట్టి దాన్ని మూసేసేటువంటి ప్రయత్నం చేద్దామని చూసిర్రు వాళ్ళు.
గత్యంతరం లేదు, ఆప్షన్ లేదు, ఇక
కానీ చూడండి వాస్తవాలు ఎట్లా ఉన్నాయి అనేది. ఇంకో అప్పటిదాకా వెయిట్ చేస్తూ ఉన్నారు. మన కారు మూవ్ అయిన తర్వాత వాళ్ళు వస్తారు చూడండి. అగో వాళ్ళ ముంగల ఒక బైక్ కూడా వెళ్ళిపోతూ ఉంది, వాళ్ళు ఇంకా స్టిల్ అక్కడే ఉన్నారు.
వేరే
అంటే వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు?
అంతే పోవచ్చు, కానీ వెళ్ళరు.
టార్గెట్
ఇగో ఇప్పుడు మూవ్ అవుతుంది, ఇక్కడ నుంచి మూవ్ అవుతుంది చూడు, అగో మూవ్ అవుతుంది మూవ్ అవుతుంది.
అగో విత్ ఇన్ సెకండ్. ఇక ఒక్క ఒక్క ఈ టైంలో ఈ గ్యాప్లో వేరే ట్రాక్టర్ వస్తుంటుంది చూడండి, ఎంత గ్యాప్ ఉందో.
ఆ ట్రాక్టర్
ఆ ట్రాక్టర్ వచ్చినా సరే అవతల సైడ్ ఇంకో స్కూటీ బైక్ ఏదో వస్తుంటుంది, వచ్చినా సరే తప్పించుకొని వాళ్ళ టార్గెట్ కోసం వస్తారు.
వస్తారు. మన మన మళ్ళీ ఎక్కడ డాష్ చేయడం ఇక్కడ ఎక్కడంగా లెఫ్ట్ సైడ్లో ఇంకా కారు పోయేది
లెఫ్ట్ సైడ్లో
తెలివిగా
మొత్తం బార్డర్. ఇప్పుడు ఇది ఈ రోడ్డుకు బార్డర్లో ఉంది కారు, ఆ బార్డర్లోకి వచ్చి మరి చేయడం.
బార్డర్,
ఒక నిమిషం,
ఈ బైక్ అయినా వెళ్ళిపోతాడు లెఫ్ట్ సైడ్కి వెళ్ళి కొంచెం బార్డర్కి వెళ్ళిపోతాడు, వాళ్ళు వచ్చి టార్గెట్ గుద్దుతారు.
గజుడు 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 ఎక్కడ పోతురు గజుడు.
ఇక చూడండి, ఇక
ఇంకా వాళ్ళు వచ్చి ఏడ గుద్దుతున్నారు ఎట్ట గుద్దుతున్నారు చూడండి. ఇక చూడండి,
అసలు వాళ్ళు వెళ్ళిపోవాలనుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఆ
వెళ్ళిపోవచ్చు,
వెళ్ళిపోవచ్చు
బైక్ ఆ బైక్ లాగానే వెళ్ళిపోవచ్చు,
ఇలాగే వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
అట్నే వెళ్ళిపోవచ్చు.
ఇగో అగజుడు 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 అగ్గజుడు అగ్గజుడు అరుణియామ.
ఏం డ్రామా, ఏం డ్రామా ఈ కథ.
అది
ఇక ఇది జరిగినటువంటి వ్యవహారం. ఇంకా ఇది జరిగిందా సినారియో చెప్తాను. ఇంకా ఇట్లా జరిగింది కదా. ఇది జరిగినాక ఇక మన మీద రకరకాలుగా తర్వాత తెల్లారినాక అమ్మాయిలు తరిమిరని, లేకపోతే ఏదో ఉరికిండని, అమ్మాయిలను ఏదో ఇబ్బంది పెట్టినని ఇట్లాంటి ప్రయత్నాలన్నీ చేసారు. అయితే ఈ అమ్మాయిల ఫోటోలు ఇప్పటిదాకా మన వాళ్ళు ఎక్కడ కూడా బయట పెట్టలేదు. నేను ఇలా బయట పెడతా ఉన్నా. ఈ అమ్మాయిలు అసలు ఎవరు, వీరిద్దరు ఎవరు, ఈ అమ్మాయిలు ఎవరు, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఫోటోలు ఇవి. ఈ అమ్మాయిలు ఎవరు, ఇప్పటిదాకా ఈ అమ్మాయిలను ఎందుకు ట్రేస్ అవుట్ చేయలేదు పోలీసు వాళ్ళు, దేనికి ఈ అమ్మాయిలను దాచిపెడతా ఉన్నారు, అసలు ఈ అమ్మాయిలు ఎవరు, ఏంది సంబంధం, వీళ్ళిద్దరు ఎవరు, వీళ్ళిద్దరిని రిమాండ్ చేసినట్టు మనకైతే తెలుస్తూ ఉంది. ఇప్పటిదాకా క్లారిటీ లేదు. పోలీసు వాళ్ళు నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాకు చిన్న ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. ఇప్పటిదాకా నా మీద దాడి చేసినోడు ఎవడు, ఏంది కథ, ఎట్లాంటి కేసు వివరాలు కూడా నాకు చెప్పలే. వీళ్ళిద్దరిని ఏదో రిమాండ్ చేసిన అని చెప్పి చెప్తా ఉన్నారు, బట్ కానీ నాకు తెలియదు క్లియర్గా. కానీ ఈ అమ్మాయిల విషయంలో మాత్రం ఇట్లా ఇప్పటిదాకా ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ముందడుగు కూడా పడినట్టు అయితే తెలుస్తలేదు. ఏదో ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చినామని చెప్పేసి అప్పుడు స్టార్టింగ్లో ఏదో మనం వీడియోలు బయట పెట్టిన తర్వాత అన్నారు, కానీ ఇప్పటిదాకా తెలియదు ఈ అమ్మాయిలు ఎవరింత క్లియర్ కట్గా ఫేసులు ఉన్నాయి.
అన్నారు మాటలు. అది ఇచ్చిర్రా అయ్యేది కూడా తెలియదు మనకి.
ఈ పోలీస్ స్టేషన్కి వచ్చిర్రు అంటే వీళ్ళ అడ్రస్లు, ఆధార్ కార్డులు, ఎవ్రీథింగ్ పోలీసు వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎందుకు వీళ్ళని తీసుకొచ్చి ఇంకా విచారిస్తలేరు? దేనికోసం వాళ్ళు మన కోసం రెక్కి చేసిర్రు, దేనికోసం అక్కడ వెయిట్ చేసిర్రు, దేనికోసం ఉన్నారు? ఒకవేళ శంకర్ అంటోడు నిజంగా అమ్మాయిలను ఏమైనా అబ్యూజ్ చేసిండా, ఒకవేళ చేసి ఉంటే ఏమైంది, అక్కడ ఉన్నట్టు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు, సాక్ష్యాలు, లేకపోతే మనం ఏమైనా చేసిందో, వాళ్ళతో మాట్లాడిందో, ఉన్నదో లేదో ఏదో ఒకటి చూపించాలి, సమాజానికి ముందు పెట్టాలి. కానీ ఎందుకు పెట్టడం లేదు పోలీసు వాళ్ళు? ఈ అమ్మాయిలను అడ్డం పెట్టుకొని ఆడుతున్నటువంటి ఆడంగి రాజకీయ నాయకులు ఎవరు? ఎవరు? చేతులకు గాజులు వేసుకోండిరా, చేతులకు గాజులు వేసుకోండి. ఆడపిల్లను పట్టుకొని అడ్డం పెట్టుకొని ఎవడు ఎవడు చేయిస్తున్నాడు ఇది? కొండలరెడ్డి చేయిస్తున్నాడా, రేవంత్ రెడ్డి చేయిస్తున్నాడా, లేకపోతే సీతక్క కొడుకు చేయిస్తున్నాడా? ఎవరు చేపిస్తున్నారో చేతులకు గాజులు వేసుకోండి. ఇట్లాంటి అమ్మాయిలను పట్టుకొని, ఇట్లాంటి అమ్మాయిలను పాపం సమిధలుగా వాడుకొని వాళ్ళని బట్టి ఒక జర్నలిస్ట్ మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేసినటువంటి ఈ సవట రాజకీయ నాయకులు మొత్తము మీ చేతులకు గాజులు వేసుకోండి.